నా పేరు శ్రీనివాస్, మా అంకుషాపూర్ గ్రామం, నంగునూరు మండలం, సిద్దిపేట జిల్లా. నేను 3 ఎకరాల మక్క సాగు చేసిన. దానికి మొగి పురుగు తగిలింది. మొగి పురుగు తగిలితే నేను ఒక షాప్లో పోయి మందు తెచ్చి కొట్టిన, దాని సగానికి వచ్చింది. మళ్ళీ తర్వాత మా దగ్గరలో ఉండే వేరే షాప్ నంగనూరుకి వెళ్ళి ఒక మందు ఇచ్చిండు, రేడియంట్ మందు అన్నాడు. అది సగానికి కొట్టిన. ఈ కొట్టిన మందు సగానికి కొడితే దీనికి మళ్ళీ రోగం రిటర్న్ అటాక్ కాలేదు. కానీ సిద్దిపేటలో తెచ్చిన మందుకు రిటర్న్ అటాక్ అయింది మందు, అది వేరే మందు. మరి ఇదివరకు అయితే మా రేడియంట్ కొట్టిన మందు అయితే మళ్ళీ రోగం రాలేదు. చూసుకోవచ్చు, చేను కూడా రెండు పక్క పక్కకే ఉంటాయి. ఎకరంన్నరల 3 ఎకరాల ఎకరంన్నరల రేడియంట్ కొట్టినా, ఎకరంన్నరకు వేరేది కొట్టినా. ఎకరంన్నరకు రేడియంట్ కొట్టిన మందు రోగం లేదు, మిగతా దానికి రోగం ఉంది. మీరు లైవ్ లో చూసుకోవచ్చు, ఇంకెవరైనా వచ్చైనా చూసుకోవచ్చు. ఇది వేరే మందు, ఇది రేడియంట్ కొట్టింది. చేను చూసుకోండి, బరాబర్ ఉంటది, ఈజీగా అర్థమవుతుంది. ఇది మొత్తం రేడియంట్ కొట్టిన నంగునూరు ఆగ్రో షాప్ లో ఆయన ఇచ్చిండు. నాకు ఈ డబ్బా చూస్తే నమ్మబుద్ధి కాలేదు, ఏందో ఆర్గానిక్ అట్లుంటే పనిచేస్తే అనుకున్నా, కానీ ఇదే నెంబర్ 1 పనిచేసింది. ఇది కెమికల్ సిద్దిపేటలో తెచ్చిన మందు, ఇది ఏం పని చేయలేదు. చేను ఎర్రగా ఉన్నది, పొక్కలు పొక్కలు పడ్డది, జబ్బలని విని కొడితే ఆయన వేస్ట్ మందు అది. ఇది నెంబర్ 1 పనిచేసింది. మీరు ఎవరైనా కొట్టుకోవచ్చు గ్యారంటీగా. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నా చేను దగ్గరికి వచ్చి చూసి పోండి.